అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైష్ణవ భక్తులైన పన్నెండు మంది ఆళ్వార్ల యొక్క పాసురాలతో నాలయిర దివ్య ప్రబంధములో కీర్తించబడిన విష్ణువు యొక్క వివిధ అవతారాల్లోని నూట ఎనిమిది ఆలయాలను వైష్ణవ దివ్యదేశాలంటారు. ఈ నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలే కాకుండా ఆళ్వార్లు తమ పాసురాలతో కీర్తించకపోయినా వైష్ణవ సంప్రదాయంతో దివ్యదేశాల వంటి గొప్పతనాన్ని కలిగి ఉన్న అత్యంత శక్తివంతమైన నూట ఎనిమిది విష్ణు ఆలయాలను గుర్తించారు. హిందూ పురాణాలలోను ఇతిహాసాలలోను ఈ ఆలయాల యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ నూట ఎనిమిది ఆలయాలు కూడా నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలంత ప్రఖ్యాతి చెందినవే. ఈ నూట ఎనిమిది ఆలయాలు మహావిష్ణువు మనసుకు నచ్చి నివాసమున్న స్థలాలు కనుక వీటిని నూట ఎనిమిది అభిమాన దేశాలు లేక అభిమాన క్షేత్రాలను పిలుస్తారు. ఈ వీడియోలో మనం ఈ నూట ఎనిమిది అభిమాన క్షేత్రాలలో పదిహేడవదైన తమిళనాడు రాష్ట్రంలోని kumbakonam పట్టణానికి సుమారు పదకొండు కిలోమీటర్ల దూరంలో గల veppathur గ్రామంలోని sree veetrirundha perumal ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయము పురాతన ఇటుక ఆలయం పైన నిర్మించబడినది. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయం యొక్క అవశేషాలు ఇంకనూ కొన్ని మిగిలి ఉన్నాయి. ప్రాచీన పల్లవులు నిర్మించిన రెండు అత్యంత ప్రాచీనమైన హిందూ ఆలయాలలో ఈ ఆలయము ఒకటి. ఈ ఆలయము కాకుండా మరో ప్రాచీనమైన ఆలయము చెన్నై నుండి మహాబలిపురం వెళ్లే మార్గములో మహాబలిపురానికి సుమారు ఐదు కిలోమీటర్ల దూరములో సాలువారి కుప్పం వద్ద గల సుబ్రహ్మణ్యం స్వామి యొక్క ఆలయము. ఈ ఆలయ ప్రధాన మందిరములో వీత్రిరుంద పెరుమాలు నీలాదేవి మరియు భూమాదేవి సమేతంగా కూర్చున్న భంగిమలో కొలువై ఉండేవారు. అత్యంత ప్రాచీనమైన ఇటుక ఆలయం పైన పల్లవరాజు మూడవ నందివర్మ ఎనిమిది వందల యాభైలో ఈ ఆలయాన్ని నిర్మించారు. మూడవ నందివర్మ కాలములో ఈ ప్రాంతాన్ని అవని నరణ చతుర్వేద మంగళం అని, ఈ ఆలయాన్ని అవని నరణ విన్నగరమని పిలిచేవారు. మూడవ నందివర్మ కాలములో పల్లవ కుడ్య చిత్రాలు గర్భగుడి లోపలి గోడలపై చిత్రీకరించబడ్డాయి. పల్లవుల తరువాత చోళుల కాలంలో మొదటి రాజరాజ చోళుడు ఈ ఆలయాన్ని పునరుద్ధరించారు. ఇతని కాలంలో వీత్రిరుంద పెరుమాలు, నీలమంగై మరియు తిరుమంగై యొక్క విగ్రహాలు గ్రానైట్తో తయారు చేయబడ్డాయి. మొదటి రాజరాజ చోళుని యొక్క కాలంలో కొన్ని కుడ్య చిత్రాలు పల్లవుల కుడ్య చిత్రాలపై చిత్రీకరించబడ్డాయి. విజయనగర రాజుల కాలంలో శ్రీకృష్ణదేవరాయలు తిరిగి ఈ ఆలయాన్ని పునరుద్ధరించారు. పల్లవులు, చోళుల కుడ్య చిత్రాలపైన విజయనగర రాజుల కుడ్య చిత్రాలు చిత్రీకరించబడ్డాయి.
తర్వాత కాలములో ఆదరణ కరువవడముతో ఈ ఆలయము క్రమేపీ శిథిలావస్థకు గురయింది. గర్భగుడిలోని ప్రధాన విగ్రహాలు అక్కడి నుండి సమీపంలోని ఆలయానికి తరలించి అక్కడ పూజలు నిర్వహిస్తున్నారు. శిథిలావస్థలో ఉన్న ఈ ఆలయం యొక్క విమానాన్ని ప్రస్తుతం పునర్నిర్మించారు. దక్షిణ భారతదేశంలోని పల్లవ, చోళ మరియు విజయనగర రాజులు వంటి మూడు రాజవంశాల యొక్క కుడ్య చిత్రాలను కలిగి ఉన్న ఏకైక ఆలయము ఇదే కావడం అసాధారణము. పురావస్తు శాఖ వారు ఐదు వేల సంవత్సరాల నాటి రాతి శిల్పాలను ఈ ప్రాంతము నుండి వెలికి తీశారు. ఈ వేపత్తూరులోని వీత్రిరుంద పెరుమాళ్ ఆలయము kumbakonam ప్రధాన బస్టాండు మరియు రైల్వే స్టేషన్లకు సుమారు పదకొండు కిలోమీటర్ల దూరంలో కలదు. kumbakonam నుండి తిరుమంగళకుడికి వెళ్లే మార్గములో ఈ ఆలయం ఉన్నది. kumbakonam బస్టాండ్ నుండి ఈ మార్గములో బస్సులు మరియు ఆటోల సౌకర్యం కలదు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన veppathur గ్రామంలో గల sree veetrirundha perumal ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ
నారాయణాయ. ఓం నమో.